మొదటిసారి ప్రార్థన చేసినప్పుడు జవాబు రావటం లేదు కాబట్టి రెండవసారి మళ్ళీ ప్రార్థన చేయాలి. మొదటిసారి నువ్వు చూపించిన ఆసక్తి కంటే రెండవసారి నువ్వు చూపించే అత్యాసక్తి గొప్పది. నీ ప్రార్థన పట్టుదల పెరగాలి. ప్రార్థనకు పట్టుదల పెరగాలి. ఒక్కసారి ప్రార్థన చేశావు, జవాబు రాలా. ఈసారి నువ్వు కృంగిపోకూడదు. రెండంతలుగా నీ శక్తిని, బలాన్ని పుంజుకొని మోకరించాలి. రెండోసారి ప్రార్థన చేశావు, మళ్ళీ రాలా. మళ్ళీ మూడంతల శక్తిని నువ్వు పొందుకోవాలి. ఈసారి నువ్వేమని ప్రార్థన చేయాలి? ఇదిగో మళ్ళీ నేను ప్రార్థనలో కూర్చుంటున్నాను, నాకు శక్తిని కొని ప్రార్థన చేయాలి. అర్థమవుతుందా? మొదటిసారి ప్రార్థన చేసినప్పుడు జవాబు రావటం లేదు కాబట్టి రెండవసారి మళ్ళీ ప్రార్థన చేయాలి. మొదటిసారి నువ్వు చూపించిన ఆసక్తి కంటే రెండవసారి నువ్వు చూపించే అత్యాసక్తి గొప్పది. మూడవసారి కూడా ట్రిపుల్ ట్రిపుల్ శక్తితో నువ్వు ప్రార్థన చేయాలి. నాలుగవసారి ఫోర్ టైమ్స్ ఫోర్ ఫోల్డ్గా నువ్వు ప్రార్థన చేయాలి. ప్రార్థనలో నువ్వు ఎంత ఆసక్తిని కనపరుస్తుంటావో అంత దేవునికి దగ్గరగా వెళ్ళిపోతా ఉంటావు. నీ ప్రార్థనకు జవాబు రాని ప్రతిసారి కూడా నీ శక్తిని నువ్వు కూడగట్టుకోవాలి. ప్రార్థనకు జవాబు రాలేదని కృంగిపోతున్న సహోదరి సహోదరుడా, కృంగిపోవద్దు. నువ్వు అసలు జీవితంలో ఎన్నటికీ కృంగిపోవద్దు. ఈరోజు కాకపోతే రేపు వస్తుందండి. ఈరోజు వేసిన లెటర్ ఈరోజే రాదు కదా, 2-3 రోజులు టైం పట్టొచ్చేమో, నో ప్రాబ్లం. ఆ లెటర్ రావటం లేట్ అయితే లేట్ అవుద్దేమో, కానీ ఈ జవాబు అయితే ఖచ్చితంగా నీ దగ్గరకు వస్తుంది. ఏదో ఒకరోజు నీ తలుపు తట్టిద్ది. ఏదో ఒకరోజు నీ తలుపు తట్టి నీ ముందు నిలబడిద్ది. ప్రార్థిస్తుండగానే పేతురు వచ్చి వారి గుమ్మం ముందు నిలబడ్డాడు. ఎవరి కొరకైతే వారు ప్రార్థన చేస్తున్నారో ఆ వ్యక్తే వచ్చి డోరు కొట్టాడు. ఎవరి విడుదల కొరకైతే సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థన చేసిందో, ప్రార్థిస్తుండగానే ప్రార్థన ముగించి కాళ్ళు చేతులు కడుక్కొని భోజనానికి కూర్చొని భోజనం తిని నిద్రపోతున్నప్పుడు రాలా. వారు ప్రార్థన చేస్తుండగానే పేతురు వచ్చాడు. ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నారు? ఎవరి విడుదల కొరకు వారు ప్రార్థన చేస్తున్నారంటే, పేతురు చెరసాల్లో ఉన్నాడు, పేతురు విడిపించబడాలి అని ప్రార్థన చేస్తుంటే, ప్రార్థన చేస్తుండగానే వచ్చి పేతురు వారి డోరు కొట్టాడు. నువ్వు ప్రార్థన చేస్తుండగానే ప్రభువు జవాబుని నీ యొద్దకు పంపిస్తాడు. దేనికోసమైతే ఈరోజు నిరీక్షిస్తున్నావో అదే వచ్చి నీ డోరు కొట్టిద్ది. విశ్వాసం ఉంచితే, విశ్వాసం ఉంచు ప్రభు యందు. దేవుని యందు విశ్వాసం ఉంచిన యోబు గారు పోగొట్టుకున్నదంతా రెండంతలు పొందుకున్నాడు. నిజమే, ప్రార్థనకు లేట్ అవుతుందంటే అర్థమేంటో తెలుసా సహోదరి సహోదరుడా?
రెండు నీకు ఇవ్వాలని చూస్తున్నాడు. రెండంతలు దేవుడు నీకు ఇవ్వాలని ఎదురు చూస్తున్నాడు. యోబు కూడా చాలా రోజులు ప్రార్థన చేసి ఉంటాడు. సహోదరి సహోదరుడా, ఒకవేళ ప్రార్థనకు జవాబు రావట్లేదని కృంగిపోతున్నావు చూసావా, డబుల్ డబుల్ ధమాకా నీకు ఇవ్వాలని చూస్తున్నాడు. రెండంతలుగా దేవుడు నీకు ఇవ్వాలి అని ఎదురు చూస్తున్నాడు. నిన్ను ఒత్తిడికి గురి చేస్తున్నాడంటే ఆ ఒత్తిడిలో నుండి నువ్వు ఉద్భవిస్తావని, ఆ ఒత్తిడిలో నుండి నువ్వు బలాన్ని పుంజుకొని నిలబడతావని, స్థిరంగా నిలబడతావని. నువ్వు నిలబడటమే కాదు, నువ్వు నిలబడి అనేక మందిని నిలబెడతావని ప్రభువు కొంచెం లేట్ చేస్తున్నాడు. నీ పట్ల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు, మర్చిపోవద్దు. సహోదరి, నా ప్రార్థనకు జవాబు రాలేదంటున్నావు కదా, నీ గురించి నేను మాట్లాడుతున్నా. సహోదరుడా, నా ప్రార్థనకు ఇంకా దేవుడు జవాబు ఇవ్వలేదు అని నువ్వు బాధపడుతున్నావు, దిగులు పడుతున్నావు కదా, అదిగో నేను నీ గురించి ప్రత్యేకంగా నీ గురించే మాట్లాడుతున్నా. ఏంటో తెలుసా? నిన్ను ఒక ప్రత్యేకంగా వాడుకోవాలనుకుంటున్నాడు. ఈ లోకానికి ఒక యథార్థవంతుడిగా చూపించాలనుకుంటున్నాడు. అబ్రహాము వలె ఒక గొప్ప విశ్వాసి ఈ కాలంలో ఇదిగో ఈ బ్రదరే, ఒక గొప్ప విశ్వాసురాలు ఇదిగో ఈ సిస్టరే అని ప్రభువు నీ ద్వారా ఒక గొప్ప సాక్ష్యాన్ని ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాడు. అందుకే నిన్ను కొంచెం స్థిరపరుస్తున్నాడు, కొంచెం కాలం ఓపికతో ఉండమంటున్నాడు. నిన్ను స్థిరపరిచి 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 ఒక గొప్ప బండ మీద నిలబెడతాడు. ఆ రోజు ఏ శక్తి కూడా దేవుడు నీకు ఇచ్చే మహిమను ఆపలేదు. దేవుడు నీకు ఇచ్చే రెండంతల ఆశీర్వాదాన్ని అడ్డుకోలేదు. ఏలియా మోకాళ్ళు వేసాడు. రెండు మోకాళ్ళ సందులో తలకాయ పెట్టి ప్రభువా ప్రభువా అని ప్రార్థన చేస్తుంటే వెంటనే జవాబు రాలా. ప్రార్థన చేశాడు. మొదటిసారి దాసుని పిలిచాడు, పరిచారకుని పిలిచి వెళ్ళి చూడు అని అన్నాడు. ఆ వ్యక్తి కొండ నుంచి పరుగు పరుగున వెళ్ళి సముద్రం వైపు చూశాడు. మేఘం లేదు, ఏమి లేదు. మళ్ళీ పరుగు పరుగున వెళ్ళి దైవజనుడా ఏం కనిపించట్లేదు అని అన్నాడు. సరే వెయిట్ చేయి అని చెప్పి మళ్ళీ రెండు మోకాళ్ళ సందున తలకాయ పెట్టి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. మళ్ళీ పరిచారకుని పిలిచాడు. శిష్యా ఏమన్నా కనిపిస్తుందా అని అడిగాడు. ఏమి లేదు దైవజనుడా అని అన్నాడు. మళ్ళీ ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. మన జీవితంలో మొదటిసారి ప్రార్థన చేసినప్పుడు జవాబు రానప్పుడు మనం ఏం చేస్తాం? మనం అలా కృంగిపోతాం. కానీ ఏలియా గారట 7 మార్లు అలా ప్రార్థన చేస్తూనే ఉన్నాడట. 7 సార్లు ప్రార్థన చేశాడు. ఏడోసారి అరచేయంత మేఘం పైకి వచ్చింది. పైకి వచ్చిన మేఘం ఏమైందో తెలుసా అంటే, అసలు ఆ అద్భుతాన్ని ఊహించుకుంటే ఒక్కసారి ఒళ్ళు పులకించుతుంది.
3.5 సంవత్సరాల నుంచి వర్షం లేదని ఎదురు చూస్తున్న ఆ బిడ్డలకి, ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నా నా జీవితంలో దీవెన వర్షం లేదని నిరీక్షిస్తున్న నీకు ఇక సేమ్ సిమిలర్గానే ఉంటుంది పరిస్థితి. అది చూపులకు ఎంతుందట, దాని పరిమాణం అరచెయ్యే, కానీ అది విస్తరించి కుండపోత వర్షం కురిసిందట. మెండైన వర్షం, మోపైన వర్షం అట. 1వ రాజుల గ్రంథం 18వ అధ్యాయము 45వ వచనం. అంతలో ఆకాశము మేఘములతోనూ గాలి వానతోనూ కారు కమ్మెను, మోపైన మోపైన వాన కురిసిన గనుక. చూసారా, మోపైన దీవెనల వర్షం దేవుడు నీ జీవితంలో కురిపించాలనే, అందుకే కొంచెం లేట్ అవుతుంది.